అందరికీ నమస్తే అండి. నేను సాయంత్రం నుంచి ఒక వీడియో, కొన్ని ఫోటోలు ఇటు తెలంగాణలో, అటు తెలంగాణలో Telugu Desam party and Congress party శ్రేణులకు, ఇటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మనసుకి హత్తుకుంటుంది ఆ వీడియో. ఆ ఫోటోలు మనసుకు హత్తుకుంటున్నాయి. ఆల్రెడీ కొంతమంది వాళ్ళ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని రకరకాల కొటేషన్లు పెట్టేశారు. కొంతమంది రకరకాల సోషల్ మీడియాలో షేర్లు చేసుకుంటున్నారు. అదేంటంటే, నిన్న రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగిన రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల కార్యక్రమంలో విశిష్ట అతిథులు అందరూ పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి గారు రాధాకృష్ణన్ గారు, ప్రస్తుత ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ గారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, సిజేఐ విశ్రాంత సిజేఐ ఆయన జస్టిస్ ఎన్వి రమణ గారు, గవర్నర్ గారు అండ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర మంత్రులు, పెద్దలు, విశిష్ట అతిథులు అందరూ పాల్గొన్నారు. ఈ ఈవెంట్లో ఎక్కువగా అందరి దృష్టిని ఆకర్షించింది చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ కలిపి పక్క పక్కన కూర్చొని చాలాసేపు ముచ్చటించుకున్నారు. చాలా నవ్వుతూ ఆహ్లాదంగా ఆ సమయాన్ని ఆస్వాదిస్తూ గడిపారు. ఎటువంటి కల్మషాలు లేకుండా ఆప్యాయంగా పలకరించుకున్నారు, ఆప్యాయంగా ఆత్మీయంగా మాట్లాడుకున్నారు. ఇది ఖచ్చితంగా క్యాడర్ ఆహ్వానించదగిన విషయమే. అటు రేవంత్ రెడ్డి గారి అభిమానులకి, తెలంగాణలో టీడీపీ వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కూడా ఇష్టమే. అయితే ఇక్కడ బాగుంది, వీళ్ళందరూ మాట్లాడుకున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఈ స్నేహబంధం ఆశ్చర్యకరమేమీ కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తి? టీడీపీ నుంచే కదా. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయింది టీడీపీ నుంచే, రెండోసారి ఎమ్మెల్యే అయింది టీడీపీ నుంచే. సో ఆ తర్వాత కాంగ్రెస్కి వెళ్ళారు, సీఎం వరకు వచ్చారు, కష్టపడ్డారు. పూర్తిగా ఆయన కష్టమే. ఆయన సీఎం అవ్వడం అనేది ఆయన సాధించుకున్న కుర్చీ, అది ఆయన కష్టమే అది. సో అందులో చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, చంద్రబాబు నాయుడు గారి శిక్షణ అన్నీ ఉన్నాయి. రాజకీయంగా ఓనమాలు నేర్పించింది చంద్రబాబు నాయుడు గారే, కింద నుంచి పై స్థాయి వరకు తీసుకొచ్చింది చంద్రబాబు గారే. సో అందుకు రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికీ చంద్రబాబు గారు అంటే ఆ కృతజ్ఞత ఉంటుంది. తను పార్టీ మారిపోయినప్పటికీ ఏనాడు చంద్రబాబు గారిని వేలెత్తి చూపలేదు, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేయలేదు, చంద్రబాబు గారిని టార్గెట్ చేయలేదు. అదే స్నేహం. అయితే ఇక్కడ ఓకే, నేను కేడర్ వరకు, రాజకీయం వరకు ఇద్దరి మధ్య బంధం, స్నేహబంధం ఉందనే చెప్తా. ఈ రాజకీయంగా ఉన్న ఈ స్నేహబంధం, నాయకత్వం పరంగా ఉన్న ఈ గురు శిష్యుల బంధం పరిపాలనలో ఎందుకు లేదు? అది నా డౌటు. నువ్వెలా చెప్పగలవు పరిపాలనలో లేదు అని మీరు అనగలరు. ఎవరి అజెండా వాళ్ళది, ఎవరి రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళు మాట్లాడాలి, ఫైట్ చేయాలి, తప్పదు.
ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు తీసుకోండి. బనకచర్ల ప్రాజెక్టు పోలవరం నీటిని బనకచర్ల వరకు తరలించాలి. 81,500 కోట్లతో ఎప్పుడో ప్రపోజ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు 2024 జూన్లో సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక నెల రోజుల్లో ఒక పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు, ప్రెస్ మీట్ పెట్టి మరి. ఇదిగో బనకచర్ల ప్రాజెక్టు గురించి చెప్పారు. దాన్ని 3 ఫేజుల్లో ఏ విధంగా నిర్మిస్తారు అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. తీరా ఆ ప్రాజెక్టుకి తెలంగాణ అడ్డం పెట్టింది. పీపీఏ కంప్లైంట్ చేసింది, సెంట్రల్ వాటర్ కమిషన్ కంప్లైంట్ చేసింది, అండ్ కేంద్ర జలవనరుల శాఖ కంప్లైంట్ చేశారు, అండ్ ట్రిబ్యునల్లో కంప్లైంట్ చేశారు. అన్ని రకాలుగా కూడా ఆపేశారు. సో ఎంత చెప్తున్నా బాబు బాబు అది ఓన్లీ వేస్ట్ వాటర్ మాత్రమే మేము వాడుకుంటాము, గోదావరి నుంచి సంవత్సరానికి సుమారుగా 2000 టీఎంసీలకు పైగా వేస్ట్ వాటర్ సముద్రంలో కలుస్తోంది, అందులో మేము ఒక 200 టీఎంసీలు మాత్రమే వాడుకుంటాము, ఇది తెలంగాణకు ఏమాత్రం అడ్డం కాదు, నష్టం కాదు అని చంద్రబాబు నాయుడు గారు సహా ఆంధ్రప్రదేశ్ అధికారులు, ప్రజాప్రతినిధులు ఎంత చెప్పినా తెలంగాణ వినిపించుకోవట్లేదు. ఎందుకు? రేవంత్ రెడ్డి గారికి అర్థమైనప్పటికీ, అక్కడ అధికారులకు అర్థమైనప్పటికీ, అక్కడ రాజకీయ పక్షాలు ఊరుకోవు కాబట్టి పొరపాటున ఇక్కడ బనకచర్ల కట్టేస్తే తెలంగాణకు నష్టం జరగకపోయినా ఏదో నష్టం జరిగిపోతున్నట్టు అక్కడ అభూత కల్పనలు, ప్రచారాలు జరుగుతాయి కాబట్టి అది రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి నష్టం కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు, ఎంతైనా ఒప్పుకోరు. సో ఇక్కడ ఈ ఆత్మీయ పలకరింపు, ఈ ఆప్యాయత విధానపరమైన అండ్ పరిపాలనాపరమైన నిర్ణయాలకు వచ్చేసరికి ఉండట్లేదు. అది మన సమాజంలో లోపమా, ప్రజల లోపమా, రాజకీయంలో లోపమా అనేది మీరే కామెంట్ చేయండి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పర్సనల్గా రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు గారు బెస్ట్ ఫ్రెండ్స్. పర్సనల్గా వాళ్ళిద్దరి మధ్య ఆప్యాయత, అనురాగాలు, ఆత్మీయత అంతా ఉంది. అంత కల్మషం లేకుండా ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు, ఒకరినొకరు విమర్శించుకోరు, ఒకరినొకరు సహకరించుకుంటున్నారు. కానీ మన రాష్ట్రానికి అత్యంత కీలకమైన ప్రాజెక్టుకు వచ్చేసరికి తెలంగాణ వాళ్ళు వంకలు పెట్టారు, ఆపారు. తెలంగాణ వాళ్ళు ఆపారు కాబట్టే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టును కుదించేసి లేదు లేదు బనకచర్ల కాదు సోమశిల వరకు తీసుకెళ్తాము, నల్లమల సాగర్ వరకు తీసుకువెళ్తామని చెప్పి డిజైన్ మార్చేశారు పూర్తిగా. సో అంటే ఈ పరస్పర సహకారం పరిపాలనలో ఎందుకు ఉండట్లేదు, రాజకీయ ఒత్తిళ్లకు ఎందుకు తలొగ్గుతున్నారు? సో క్యాడర్ అలా కూడా క్యాడర్ కన్విన్స్ అవుతారుగా, ఇద్దరూ కలిపి సహకరించుకుంటున్నారని. గతంలో అయితే ఉన్న పాలకులు గోతులు తీసేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు, తెలంగాణలో కేసీఆర్ గారు నమ్మడానికి లేదు. వాళ్ళకు ఒకరినొకరు స్నేహం ఉన్నప్పటికీ అది వేరు. కానీ ఇక్కడ ఈ స్నేహం వేరు కదా, ఈ స్నేహంలో కల్మషం లేదు కదా, కుట్రలు లేవు కదా, ఆప్యాయత ఉంది కదా. సో వీళ్ళు పరిపాలనాపరమైన అంశాలు కూడా మాట్లాడుకుంటే మంచిదన్నమాట.
Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని యాడ్ చూస్తున్నారు కదా. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా ఒక 20 రకాలకు పైగా లడ్డూలు ఉంటాయి వీళ్ళ దగ్గర. Millets, dry fruits, nuts, seeds, భిన్నమైన అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్తో లడ్డూలు చేస్తారు. అండ్ హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. అంటే జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస ఇవన్నీ చేస్తారు. ప్లస్ సీడ్స్తో మఖానా సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు అంటే ఫ్లాక్ సీడ్స్, వాటితో కూడా లడ్డూలు చేస్తారు. చాలా బాగుంటుంది, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్. సో అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్తో చేస్తారు. ఇవన్నిటికీ తోడు వీళ్ళ దగ్గర పౌడర్స్ ఉంటాయి. Protein powder, ABC powder. ABC అంటే రెండు రకాలు, apple beetroot carrot powder and amla beetroot carrot powder. ఈ మిక్సింగ్ పౌడర్ పాలలో వేసుకొని తాగితే చాలా మంచిది, పిల్లలకు మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఇతర పౌడర్స్ కూడా ఉంటాయి, చాలా పౌడర్స్, జామాకు పొడి, మునగాకు పొడి. వీటితో పాటు కొన్ని కారపొళ్ళు ఉన్నాయి, veg and non veg pickles ఉంటాయి. ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే laddupallem.com site visit చేయండి, లేదా 9997839994 నెంబర్కి కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్, మీకు ఫ్రీగా షిప్ చేస్తారు మీ ఇంటికి, మీరు బుక్ చేసుకుంటే చాలు. Thank you.